కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి అన్నట్టుగా IPL అయితే నడుస్తుంది. మరి ఈ IPL అయితే హీట్ ఎక్కిచ్చేసిందని చెప్పొచ్చు. ప్రతి క్రికెటర్ కూడా టీవీలకు అతుక్కుపోయి IPL అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మరి ఈరోజు రెండు మ్యాచ్లు అయితే జరగబోతున్నాయి. అహ్మదాబాద్ స్టేడియంలో ఢిల్లీ వర్సెస్ గుజరాత్ టైటన్స్ అయితే తలపడిపోతున్నారు. మధ్యాహ్నం 3:30 మ్యాచ్ అయితే స్టార్ట్ అవబోతుంది. మరి మ్యాచ్ అనేవి అన్నీ కూడా చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతున్నాయి. IPL వేడి మామూలుగా లేదు. విజయవాడలో ఎండల వేడి ఎంత తట్టుకుంటున్నారో IPL heat కూడా అంతే రోజు రోజుకు పెరుగుతుంది. ఈరోజు 35వ మ్యాచ్ జరుగుతుంది. మరి ఆ మ్యాచ్లో రెండు టీమ్స్ అంటే ఉదయం ఒకటి అలాగే సాయంత్రం ఒకటి తలపడిపోతున్నాయి. సో IPL heat అనేది పెరుగుతుంది, రోజు రోజుకి ఉత్కంఠభరితంగా కొనసాగుతున్నాయి మ్యాచెస్ అన్నీ కూడా. ఈరోజు జనాలు అయితే టీవీలకు అతుకుపోతున్నారు. ఈరోజు సాటర్డే కావడంతో, వీకెండ్ కావడంతో మ్యాచెస్ అన్నీ కూడా చూడడానికి కూడా టీవీలకు అతుకుపోతున్నారు జనం. క్రికెట్ ఫ్యాన్స్ అయితే ముందుగా IPLని చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఛాంపియన్స్ ట్రోఫీ అలాగే ఎన్ని మ్యాచ్లు ఆడుతున్నా కానీ IPL అనేది ఒక స్పెషల్ మూమెంట్గా ఇండియన్స్కి చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్స్ అందరూ కూడా ఒక టీంలో జాయిన్ అయ్యి ఆడటం కూడా వాళ్ళందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది IPL అయితే. సో ఈ రోజు ఢిల్లీ వర్సెస్ అలాగే గుజరాత్ టైటన్స్ అయితే 3:30 మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. అలాగే 7:30 మరో మ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. అదే RR వర్సెస్ లక్నో ఆడుతున్నారు. మరి ఈ రెండు మ్యాచ్లకు సంబంధించిన ఫ్యాన్స్ అయితే ఈరోజు ఫుల్ ఎంజాయ్మెంట్ మూడ్లో ఉంటారు. ఎందుకంటే IPL enjoy చేసే వాళ్ళు ప్రతి బాల్ని కూడా చాలా ఉత్కంఠభరితంగా వీక్షిస్తూ ఉంటారు. ఏ బాల్ ఏ క్షణాన మలుపు తిప్పుతుందో గేమ్ని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది క్రికెట్ గురించి చెప్పాలంటే. సో IPLని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. చిన్న లేదు, పెద్ద లేదు, ఆడ లేదు, మగ లేదు అన్నట్టుగా చాలా మంది కూడా IPL fans అయితే అయిపోతున్నారు. అంటే ఇప్పటి వరకు చూడని క్రికెట్ కూడా ఇప్పటి నుంచి IPL heat వేడెక్కిస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పుకునే విధానాన్ని బట్టి వేరే గేమ్లో ఉన్న వాళ్ళు ఫేవరెట్ కూడా IPLకి చాలా ఫేవరెట్ అయిపోతున్నారు. మరి ఈ రోజు రెండు మ్యాచ్లు కూడా చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతున్నాయి. సో ఇంట్రెస్టింగ్గా ప్రతి మ్యాచ్ కూడా ఉండబోతుందని కూడా క్రికెట్ ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. మరి నిజంగానే చెప్పుకోవచ్చు, క్రికెట్ అంటేనే ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి. సో ఇంట్రెస్టింగ్గా జరుగుతున్నాయి మ్యాచెస్ అన్నీ కూడా. ఒక్కటి కాదు, రెండు కాదు, ఇప్పటి వరకు 35 జరిగిన మ్యాచ్లు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతున్నాయి. ఈ రోజు రెండు మ్యాచ్లు కూడా చాలా అద్భుతంగా కొనసాగబోతున్నాయని తెలుస్తుంది. RRకి అయితే ఇది do or die మ్యాచ్గా ఉండబోతుంది. మరి RR performance ఈ రోజు అయితే ఖచ్చితంగా వాళ్ళు గట్టిగా విన్ అవ్వాలి. కానీ మరి విన్ అవుతారా లేదా అనేది మ్యాచ్ అయ్యేదాకా తెలియదు. సో వర్షం పడే సూచనలు కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. మరి వర్షం పడితే కనుక స్టేడియంని ఎలా వాళ్ళు రెడీ చేస్తారు, ముందు జాగ్రత్తలు ఏం తీసుకుంటారు, ఒకవేళ వర్షం పడితే మళ్ళీ ఓవర్స్ అన్ని కుదిస్తారా లేదా అనేది కూడా వెయిట్ చేయాల్సి ఉంది. అలాగే నిన్న జరిగిన మ్యాచ్లో కూడా సేమ్ ఇలాగే జరిగింది. వర్షం కారణంగా మ్యాచ్ అయితే రద్దు చేయకుండా, రద్దు చేస్తే చెరొక పాయింట్ ఇచ్చేవాళ్ళు, రద్దు చేయకుండా కూడా మ్యాచ్ని కొనసాగించారు. 14 ఓవర్స్కి చేయడం వల్ల. అలాగే నిన్న జరిగిన మ్యాచ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగింది. 98 మ్యాచ్ అంటే అసలు ఆర్సీబీ చేతిలో ఉన్న గేమ్ని పంజాబ్ వాళ్ళు ఈజీగా వాళ్ళు విన్ అవ్వడం జరిగింది. సో వాళ్ళ చేతిలోకి మ్యాచ్ వెళ్ళిపోయింది. అప్పుడు దాకా వీళ్ళ చేతిలో ఉన్న మ్యాచ్ కాస్త టర్న్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. గేమ్ కూడా చాలా టర్న్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే తీవ్ర దిగ్భ్రాంతికి వెళ్ళిపోయారని కూడా మనకు అర్థమవుతుంది. స్టేడియంలో అందరూ కూడా చాలా నిరాశ పడిపోయారు. వాళ్ళే గెలుస్తారు వాళ్ళే గెలుస్తారు అనుకున్న తరుణంలో పంజాబ్ ప్లేయర్స్ అంతా కూడా గేమ్ని తిప్పేశారని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు మ్యాచెస్ కూడా అలాగే ఉండబోతున్నాయా? ఇప్పటి వరకు జరిగిన 35 మ్యాచ్ల్లో కూడా చాలా ఉత్కంఠభరితంగా బాల్కు ఒక రకంగా కూడా స్టేడియం అయితే తయారవుతుంది. ఎందుకంటే ఒక క్షణం ఆనందంగా ఉంటే మరో క్షణం షాక్కి గురవుతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా సిక్స్ కొట్టిన వాళ్ళు మరోసారి వెంటనే క్యాచ్ పెట్టడం, అవుట్ అయిపోవడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో క్రికెట్లో అనుక్షణం ఏం జరుగుతుందా అనేది కూడా ఈ క్రికెట్లోనే అర్థమవుతుంది. సో IPL అనేది స్పెషల్ మూమెంట్స్ కాబట్టి ఈ మ్యాచెస్ అన్నీ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా ఆడుతున్నారు ప్లేయర్స్ కూడా. సో గల్లీ క్రికెట్ ఆడే వాళ్ళు కూడా IPL matches చూసే తరుణంలో కాలేజెస్ బంక్ కొట్టి మరి కాలేజెస్ని బంక్ కొట్టి మరి ఇక్కడ IPL చూడడానికి వాళ్ళ ఇళ్లలోనే టీవీలు కతుకుపోయే తరుణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాటర్డే సండే వీకెండ్ కాబట్టి సాటర్డే ఎలాగో 2 మ్యాచెస్ ఉన్నాయి కాబట్టి ఈరోజు కాలేజ్ స్టూడెంట్స్ అయితే కానీ ఎవరైనా స్టూడెంట్స్ కానీ ఇంట్లోనే ఉండి వాళ్ళు టీవీలకి అతుక్కుపోయి IPL match వీక్షించే క్షణం ఇది అవబోతుంది. సో IPLకి అనేది అంత స్పెషల్ మూమెంట్గా ప్రతి క్రికెట్ లవర్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఒక్క IPL lovers అంటే ఒక గల్లీ క్రికెటర్సే కాదు, చిన్న నుండి పెద్ద వరకు కూడా అందరూ వీక్షించే వాళ్ళే ఎక్కువైపోతున్నారు. అంటే వాళ్ళకి అదర్ గేమ్ ఫేవరెట్ అయినా కానీ IPL చూస్తూ చూస్తూ అసలు క్రికెట్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా IPLని ఇష్టపడే టైం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. IPL heat అంత వేడిగా కొనసాగుతుంది. IPL heat అనేది చాలా ఎక్కువగా కొనసాగుతుంది ప్రజెంట్ అయితే. మరి మ్యాచెస్ అయిపోయే వరకు కూడా ఇదే వేడి రన్ అవుతుందా, ఇదే హీట్ కొనసాగుతుందా లేదా అని కూడా మనం అర్థం చేసుకోవాలి. అండ్ ఈ రోజు 2 మ్యాచ్ల గురించి కూడా IPL అప్డేట్తో మళ్ళీ రేపు మీ ముందుకు వచ్చేస్తాను. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9TV నుండి ఇందిరాగాంధీ స్టేడియం.